Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, రేవంత్ రెడ్డిపై jr.Ntr fans ఆగ్రహం అని చెప్పేసి టైటిల్ పెట్టాం. ఇంత చిన్న విషయానిగా అని చెప్పి కూడా మనం ఇంకో టైటిల్ కూడా పెట్టున్నాం. దాని గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. అసలు రేవంత్ రెడ్డికి jr.Ntr ఫ్యాన్స్కి ఎక్కడ చెడింది అంటే దీని వెనక ఒక చిన్న రీజనే ఉంది. అదేంటి కూడా ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మనం చూసినట్లయితే నవంబర్ 8న revanth reddy తన పుట్టినరోజు జరుపుకున్నారు. సో ఈ క్రమంలోనే jr.Ntr ఆయన విష్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా విషెస్ పెడతాం జరిగింది. దానికి revanth reddy thanks అని మాత్రమే రిప్లై ఇచ్చారు. సో రిప్లై ఇస్తే jr.Ntr fans revanth reddy మీద సీరియస్ అవుతూ ఉన్నారు. మా జూనియర్, మా తారక్ ఆ స్థాయిలో మీకు విషెస్ చెప్తే సింపుల్గా thanks అని రెండు మాటలు ఒక్క మాటలో ఎలా తేల్చేస్తారు అని చెప్పి, అంటే వీళ్ళు చెప్పినట్టు jr.Ntr fans చెప్పినట్టు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నడవాలన్నమాట. సో ఈరోజు jr.Ntr fans ఎక్కడి దాకా వెళ్ళింది అంటే revanth reddy మీద నెగిటివిటీ క్యాంపైన్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ని ఓడించాలి అన్నదాకా వాళ్ళ ప్రచారం వెళ్ళింది. ఈరోజు సోషల్ మీడియాని ఒకసారి మనం రీకాల్ చేస్తే అవే పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే revanth reddy అంత క్రిస్ప్గా ఎందుకు స్పందించారు? సరే, చాలామంది అనుకుంటా ఉండొచ్చు ఇంటికి వెళ్ళి మరి తారక్కి thanks చెప్పి రావాలని కోరుకుంటున్నట్టున్నారు. కానీ ఆ స్థాయిలో లేకపోయినా revanth reddy నిజంగానే thank you Tarak అను ఇంకేదన్నా ఇంకొంచెం ఎక్స్టెన్షన్ ఉండాల్సిందనేది కొంతమంది అభిప్రాయపడతా ఉన్నారు. అయితే revanth reddy అంత సింపుల్గా ఎందుకు రిప్లై ఇచ్చారు అంటే దాని వెనక కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. నిజంగా కొన్ని పొలిటికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. వాటి గురించి కొంత వివరణ నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సరే, చంద్రబాబు నాయుడుతో హరికృష్ణ విభేదాలు కానీ, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్కు చంద్రబాబు నాయుడికి మధ్య విభేదాలు కానీ, ఒక వంశీ, ఒక కొడాలి నాని, ఒక నార్నె శ్రీనివాస్ లాంటి వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ని రెచ్చగొట్టిన విధానం, ఆయన జగన్ ట్రాప్లో పడి అటు తన మేనత్త దగ్గర నుంచి తన తాత ఎన్టీఆర్ పేరు తీసేస్తూ యూనివర్సిటీ పేరు మార్చినా ఎక్కడ ఆయన స్పందించకపోవడం కానీ, తన తాత శత జయంతి ఉత్సవాలకు రాకపోవడం కానీ, ఇలా ఎన్నో ఇన్సిడెంట్స్ ఎన్టీఆర్ని టీడీపీకి దూరం చేశాయి. ఆ గ్యాప్ పెరుగుతూ వచ్చింది. తన పాదయాత్రలో భాగంగా లోకేష్ ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేసినా ఆ ఇనిషియేషన్ jr.Ntr నుంచి లేకపోవడం అయితే ఒక శోచనీయమనే చెప్పుకోవాలి. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా లోకేష్ ఎన్నోసార్లు చెప్తా వచ్చారు. ఆయన మొన్న ఇటీవలే తన పర్యటనలో భాగంగా jr.Ntr ఉన్న ఫ్లెక్సీని కూడా పట్టుకున్నారు. మేము మేము ఒకటే అని చెప్పే ప్రయత్నం చేశారు. లేటెస్ట్గా కళ్యాణదుర్గంలో కూడా ఆయన మాట్లాడుతూ హిందూపూర్ నుంచి హరికృష్ణాన్ని గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అంటూ కూడా తన మామయ్య హరికృష్ణాన్ని గుర్తు చేసుకున్నారు. సో తనకు అవకాశం వచ్చినప్పుడల్లా లోకేష్ మేమంతా ఒకటే అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఆయన చంద్రబాబు నాయుడు కూడా jr.Ntr special షోస్కి కానీ, దేవరా వార్ 2 మూవీస్కి టికెట్ల పెంపుకు కానీ వీటన్నిటికి కూడా అనుమతి ఇచ్చారు. వేరాజ్ revanth reddy కూడా అనుమతి ఇచ్చున్నారు. ఇక at the same time junior కూడా ఆ వరదలు వచ్చినప్పుడు రెండు ప్రభుత్వాలకి ఆర్థిక సాయం కూడా చేశారు. సో అలా jr.Ntr కూడా తాను కొంత మారాను నేను, సో దాన్ని కూడా సూపర్గా ఉన్నానని తనకు అవకాశం వచ్చినప్పుడు చూపించుకుంటా ఉన్నారు. అయితే particularly revanth reddy versus jr.Ntr అంత కొంత ఆ ఈక్వేషన్ రావడానికి రెండు ఇన్సిడెంట్స్ కారణం. బన్నీ ఎపిసోడ్ మనం చూసాం. సంజయ్ థియేటర్కి వెళ్ళడం కానీ తన పుష్ప 2 రిలీజ్ సమయంలో అక్కడ రేవతి మరణానికి ఆయన కారణం అవడం మనకు తెలుసు. ఈ ఎపిసోడ్ తర్వాత అల్లు అర్జున్ మీద కేసు పడింది. అల్లు అర్జున్ ఒక రోజంతా జైల్లో ఉన్నారు. ఆయన జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇండస్ట్రీ మొత్తం వన్ సైడ్గా ఆయన పరామర్శించే ప్రయత్నం చేసింది.
ఇది రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసినట్టుంది, ఈ మీనింగ్ అట్లా వెళ్ళింది బయటికి. అందుకే revanth reddy అసెంబ్లీ వేదికగా అసలు అక్కడ ఏం జరిగింది అనేది revanth reddy మొత్తాన్ని బన్నీని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు, అటు అల్లు అరవింద్ని కానీ ఇటు బన్నీని కానీ. సో దెబ్బతోని బన్నీ అండ్ టీం పూర్తిగా సైలెంట్ అయిన పరిస్థితి అయితే ఉంది. తప్పు ఎవరు చేసినా సరే, సినిమా నటులైనా సెలబ్రిటీ అయినా నేను క్షమించను అని చెప్పి రేవంత్ ఒక మెసేజ్ ఇచ్చారు. అయితే అక్కడ అల్లు అర్జున్కి పూర్తి స్థాయిలో అండగా నిలబడింది ఎవరు అంటే ఎన్టీఆర్ఏ. ఎందుకంటే ఎన్టీఆర్ అండ్ బన్నీ చాలా క్లోజ్ అసోసియేట్స్, క్లోజ్ బడ్డీస్ కూడా. సో వాళ్ళు అలా ఆయన అండగా నిలబడ్డారు. ఆ తర్వాత కొద్ది రోజులకే నాగార్జునతో ఎన్కన్వెన్షన్ విషయంలో హైడ్రాకి ప్రభుత్వానికి మధ్య కొంత ఇష్యూ జరిగింది, నెగోషియేషన్ జరిగింది అనేది మనకు తెలుసు. దాన్ని కంటిన్యూ చేసే విధంగా కొండా సురేఖ కేటీఆర్ని తిట్టే క్రమంలో, తన మీద సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు కాబట్టి కేటీఆర్ని తిట్టే క్రమంలో ఆమె నాగార్జున ఉద్దేశించి, సమంతాన్ని ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. యాక్చువల్గా ఆమె సమంత క్యారెక్టర్ని నిజంగా మంచిగా ఎక్స్పోజ్ చేశారు ఆ రోజున, బట్ నాగార్జున్ని పూర్తిగా టార్గెట్ చేశారు. దీనికి సమంత కూడా ఆమె నన్ను లాగొద్దని చెప్పి సైలెంట్గా ఉన్నారు, కానీ ఎక్కడ వైలెంట్గా రియాక్ట్ కాలే. నాగార్జున ఈ ఇష్యూ మీద కొంచెం సీరియస్ కూడా అవడం జరిగింది. ఈ ఎపిసోడ్లో మొత్తం సమంతకు నేను అండగా ఉంటున్నానంటూ అందరికన్నా ముందు బయటకు వచ్చింది ఎన్టీఆర్. అప్పుడు ఆయన మీద విమర్శలు కూడా పడ్డాయి. అటు సొంత మేనత్త మీద క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే అసెంబ్లీలో తన మామ చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకుంటే స్పందించిన jr.Ntr Samantha అనంలోనే టక్కున ఎలా స్పందించారు అనేది, మేనత్త మీద మామయ్య మీద లేని ప్రేమ సమంత మీద ఎట్లా వచ్చేసింది ఒక సెకండ్లో అని కొన్ని విమర్శలు పేలాయి. అప్పట్లో ఫస్ట్ రియాక్ట్ అయింది ఎవరంటే తారక్ అండ్ బన్నీనే. ఆ తర్వాత చాలామంది రియాక్ట్ అయ్యారు ఈ విషయంలో. సమంతకి ఎలాంటి కష్టం వచ్చినా మేము ఊరుకోం, మేము ఖండిస్తాం, మేము ఎంత దూరమైనా వెళ్తాం అన్నట్టు వీళ్ళిద్దరు చాలా ఎమోషనల్గా పోస్టులు పెడతాం జరిగింది. సో మొత్తానికి ఆ రెండు ఎపిసోడ్స్లో తారక్ ఇన్వాల్వ్మెంట్ మీద కాంగ్రెస్లోని revanth reddy టీంలోని కొంత అసంతృప్తి అయితే ఉంది. సో అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉండుండొచ్చు. బట్ ఆయన సినిమాల విషయంలో మాత్రం ఆ వెండెట్ట revanth reddy చూపించే ప్రయత్నం చేయలేదు. నాగార్జున మీద అప్పట్లో కొంత చర్చ జరిగిన ఎన్కన్వెన్షన్ విషయంలో కావచ్చు, కొండా సురేఖ కామెంట్స్ విషయంలో కావచ్చు, ఆ తర్వాత ఆ వెండెట్ట revanth reddy చూపించలేదు. ఇష్యూ బేస్డ్గానే వెళ్దాం అనే ఒక మెసేజ్ అయితే ఆయన ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఇవాళ revanth reddy స్పందించిన విధానం ఆయన హడావిడిలో ఉండుండొచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం కావచ్చు, చాలా ఇష్యూస్ కావచ్చు, బట్ jr.Ntr ఫ్యాన్స్కి అయితే ఆగ్రహం తెప్పించింది. Let's see, మరి ఇప్పటికైనా సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారాలకి ఎవరైనా సరే ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.